మెంబర్షిప్, ఫిజికల్ మెంబర్షిప్ తీసుకుంటున్నాము, దాన్ని కూడా డిజిటలైజ్ చేయించండి దయచేసి. ఎందుకంటే మన కుర్మ సంఘంలో అరవై మంది వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకు కొంత ఆర్థిక వనరులు కల్పించి కంప్యూటర్ ఒక పది కంప్యూటర్స్ ఉన్నాయి, అందులో పొందుపరచండి. ఆ మెంబర్షిప్ ఎంత పెంచితే ఆ మెంబర్షిప్ ద్వారా ప్రతి ఒక్కరు ఆ విలేజ్ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ. ఎందుకంటే ఇక్కడ మనం నిజంగా మన దొబ్బ భాస్కర్ గారు ఇంత మంచి కార్యక్రమం చేసి మన అందరినీ ఇక్కడి చైతన్యం వైపు అడుగు వేయడానికి నాంది పలికిందంటే ఆయనకు ఫస్ట్ మొదటిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మండల కమిటీ అయిన తర్వాత కిందనన్న విలేజ్ కమిటీలు చేయండి. విలేజ్ కమిటీలో సెవెన్ మెంబర్సా ఎంత మెంబర్స్ చేసి మండలం నుంచి మళ్ళా జిల్లాకు. దయచేసి మెంబర్షిప్ బుక్స్ రాష్ట్రంలో ఎక్కడ దొరకట్లేవు, ఇది ఓపెన్. రాష్ట్రంలో ఉన్న ప్రెసిడెంట్లు ఓపెన్ గా అందరికీ ఇవ్వట్లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను ఎందుకంటే నేను కరీంనగర్ నాకు ఫోన్లు వచ్చినాయి, ఇటు వికారాబాద్ నుంచి ఫోన్లు వచ్చినాయి, రంగారెడ్డి నుంచి ఫోన్లు వచ్చినాయి, అట్లాగే సంగారెడ్డి నుంచి వచ్చినప్పుడు మన దానశ్రీ ప్రకాష్ అన్న గారికి స్టేట్ ఎలక్షన్ కమిటీగా ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా, దయచేసి మెంబర్షిప్ కూడా ఎవరైతే సంఘానికి వచ్చి తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ, ఎందుకంటే కుర్మ కులంలో పుట్టినాం, ఒకరిపైన ఒకరు నమ్మకం పెట్టుకోకపోతే ఇంకెట్లా కలిసిపోతాం, ఎట్లా ఐక్యత వస్తుంది, ఏ విధంగా ముందుకెళ్తాం అనేది ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎవరైతే బాధ్యతాయుతంగా నేను తీసుకుంటా, పది బుక్కులు తీసుకుంటా, పది బుక్కులకు సంబంధించిన అమౌంట్ కూడా జమ చేస్తా అని నమ్మకస్తుగా ఎవరైనా వస్తే దయచేసి వాళ్ళకు కూడా ఇవ్వండి. మీ జిల్లా అధ్యక్షులకు చెప్పండి, మెంబర్షిప్ పెంచమని చెప్పండి. ఇప్పుడు మనం వింటున్నాం స్టేట్ ఎలక్షన్ కమి ఏదైతే కమిటీ అండ్ ఎలక్షన్ ప్రొసీజర్ పైన కేసు వేశారు, నిలుపుదల వేశారు. ఈ కమిటీ కూడా ఇంకా మేము అధికారికంగా ఒప్పుకోవట్లేదని ఇందాక చెప్పారు. అది ఓకే, ఎందుకంటే ఇక్కడ ఏకగ్రీవంగా సామరస్యంగా ఐక్యతతో ఏర్పడ్డ కమిటీకి మనం అందరము సంతోషదగ్గ విషయం, దాన్ని మనము నిజంగా గర్వించదగ్గ విషయం. ఇట్లాంటి వాతావరణం అన్ని ప్రాంతాలలో అన్ని జిల్లాలలో కూడా ఏర్పడితే మంచిదే. లేదా కాంపిటీషన్ వస్తే డెమోక్రటిక్ పద్ధతిలో మన అధికార ప్రతినిధి అయిన టీపీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ అన్న ఒకటి చెప్పిండు, ఓటు అనే ఆయుధం అంటే ఓటుకి ఎంత విలువ ఉందంటే ఏ ముఖ్యమంత్రి అయితే నేను పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అని చెప్పుకుంటూ పోతారో ఆయనను గద్దె దించి ఇంట్లో పండుకోబెడతారు. ఎవరైతే ప్రజలలో వచ్చి తెగించి ప్రజల గురించి ప్రజల దగ్గర ప్రజా అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేస్తారో ఆయనను పీఠాల మీద కూర్చోబెడతారు. అట్లాంటి ఆయుధమే ఓటు ఆయుధం. దయచేసి ప్రజాస్వామ్యబద్ధంలో ఉండగా మనం కూడా మెంబర్షిప్ కూడా ప్రజాస్వామ్యంగా చేపించి ఓపెన్ గా ఎలక్షన్స్ ప్రకటించి పత్రికా ప్రకటనలు కానీ media committee chairman media committee ఉంది ఈ సంఘానికి, దాని ద్వారా ప్రకటించి ఒక పదిహేను రోజుల ఇరవై రోజుల సమయ అవకాశం ఇచ్చి ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే మన సంఘాన్ని బలోపేతం చేద్దాం. కర్ణాటకలో ఏ విధంగా అయితే కురుబ సమాజ్ ఐక్యత అవ్వడం వల్ల సీఎం అయ్యారు, మన తెలంగాణలో కూడా మనం అవుతాం. పక్కనున్న మహారాష్ట్రలో జీరో ఎమ్మెల్యే, అక్కడ ఎనిమిది మంది అయ్యారు. అహిల్యాబాయి హోల్కర్ యొక్క నినాదంతో ధన్గార్ సమాజ్కు ఎస్టీ రిజర్వేషన్ అనే ఒక నినాదంతో ఐక్యత కావడం వల్ల ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్, జీరో నుంచి ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్ ఇప్పుడున్న బీజేపీ పార్టీ పార్టీలో. అట్లాగే రామ్ సిందే అహిల్యాబాయి హోల్కర్ యొక్క వంశస్థుడు, ఆయనకు స్పీకర్. అంటే అర్థం చేసుకోండి, మన హక్కుల గురించి సంఘం నాయకులు గ్రౌండ్కి వచ్చేయండి. దయచేసి మీరు సిటీలో పరిమితం అవుతే ఏ చైతన్యం రాదు, ఏ చైతన్యం రాదు. నాకు తెలుసు, నేను గ్రౌండ్కు తిరుగుతా, అందరం తిరుగుదాం. గ్రౌండ్లలో విలేజ్లలో చాలా చైతన్యం ఉంది. కుర్మ కులం ఇప్పుడు నేను ఈ దారం కట్టుకున్నానంటే ఇది కర్ణాటకలో ఇది ఒక కంకణం. ఈ కంకణం, ఈ గొంగడి, ఈ బండారు అనేది మనకు ఒక ఐడెంటిటీ ఉంది. మనం వేరే కులాల లాగా కాదు, మనకు ఒక పెద్ద చరిత్ర ఉంది. చంద్రగుప్త మౌర్యుడు, శ్రీకృష్ణ దేవరాయలు, అక్కబుక్క రాయలు, అహిల్యాబాయి హోల్కర్, సంగొల్లి రాయన్న, గొప్ప వంశంలో పుట్టిన మన కుర్మ కులం మనకెంతో అభిమానంతో అందరం ఉన్నాం. నిమ్ కదిలి వచ్చి మనకు వెన్నంట ఉండి ధైర్యం ఇచ్చే కొరత ఉంది. దయచేసి దాన్ని సరి చేసుకోండి. మీ ఆలోచనలు, మేము ఎవ్వరికీ వ్యతిరేకం కాదు. ఇప్పుడున్న యువత జనరేషన్ అందరూ కదలడానికి రెడీ ఉన్నారు. మీరు సహకరించండి. పెద్దవాళ్ళు మమ్మల్ని సహకరించి తప్పు చేసిన అన్ని సరి చేయండి. ఎందుకంటే మేము అనుభవజ్ఞులు కాదు, కానీ కొన్ని మిస్టేక్ జరుగుతాయి. తప్పును సరి చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కుల బాంధవులందరికీ ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలు అన్న. ఇప్పుడే తెలంగాణ ప్రెస్ రిపోర్టర్ ఖానాపూర్ రాజు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కౌన్సిలర్ వందనాల నాగేష్ గారిని వేదికపై.